డిఫరెంట్గా ఇక్కడంతా కూడా ఫ్యాన్సీ టైప్లో దీన్ని క్రియేట్ చేశారు. షార్ట్ కలెక్షన్స్ అండి, ప్రింటెడ్ స్టైల్లో వచ్చిందండి. లాంగ్ ఉన్నాయి, షార్ట్ కూడా ఉన్నాయండి. ఈ విధంగా కొంచెం ప్రింటెడ్ అనేది వచ్చింది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ మీరు క్లోజర్ లుక్లో చూడొచ్చు. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ అండి. సూరత్లోని biggest manufacturer shop Ajmera fashion ద్వారా మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మీకు మెన్స్ వేర్ కలెక్షన్స్ని చూపిస్తున్నానండి. అండ్ మనకి అజ్మేరా షాప్ నుంచి ప్రీవియస్గా మీరు అన్ని రకాల క్లాతింగ్స్ చూసుంటారు కదా. ఇక్కడ మెన్స్ వేర్లో వచ్చేసి జస్ట్ ఎయిటీ ఫోర్ రూపీస్ నుంచి కలెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. అజ్మేరా ఫ్యాషన్లో మనకి ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యే శారీస్ ఉంటాయి. ప్రింటెడ్ శారీస్లో నైంటీ నైన్ రూపీస్ మీకు బ్లౌజెస్ ఉండేటివి ఉంటాయి. అలాగే కేటలాగ్ ప్రింటెడ్ శారీస్ కానీ, brasso saris, work saris, high fancy, low fancy, bridal sets, bridal saris, ఇలా అన్ని రకాల కలెక్షన్స్ ఉంటాయి. Along with kids wear and western wear collections అండి. ఈ వీడియోలో మెన్స్ వియర్తో స్టార్ట్ చేస్తాను. సో చూడండి, స్టార్టింగ్ వచ్చేసి మనం టీ షర్ట్ చూద్దాము. టీ షర్ట్ అనేది ఇలా వస్తుందండి. సో మీకు ఇక్కడ ఎయిటీ ఫోర్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట కలెక్షన్ అనేది. సో బేసిక్ మనకి నైట్ వేర్ లాగా వాడుకోవడానికి కూడా ఇది చాలా బాగుంటుంది. ఇందులోనే మీకు చాలా కలర్స్ అండ్ డిజైన్స్ ఉంటాయండి. సో ఈ విధంగా కొంచెం ప్రింటెడ్ అనేది వచ్చింది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ మీరు క్లోజర్ లుక్లో చూడొచ్చు. అండ్ స్లీవ్స్లో కూడా మీకు డిఫరెంట్ స్లీవ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి బేసిక్గా వచ్చేవి. అండ్ మీకు కొంచెం కాలర్ నెక్ వచ్చేసి ఈ విధంగా ఉండే ప్రింటెడ్ స్టైల్లో వచ్చిందండి. ఇలా వస్తుంది. సో మెన్స్ వేర్లో కూడా ఇక్కడ బేసిక్ ఈ వీటి దగ్గర నుంచి మీకు టీ షర్ట్స్ దగ్గర నుంచి అండ్ డెనిమ్ జీన్స్ వరకు అన్ని రకాలు ఉంటాయండి. Shirts, fabrics. So ఇది చూసినట్లయితే కొంచెం డెనిమ్ జీన్స్ లాంటి లుక్తో వచ్చింది. టీ షర్టే సింపుల్గా వేసుకోవడానికి చాలా బాగుంటుందండి. మీకు ప్రైజెస్ అది కావాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న సెల్లర్ నెంబర్, మనకి సేల్స్ పర్సన్ నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే అన్ని రకాల కలెక్షన్స్, ప్రైజెస్ అనేది మీకు పంపిస్తారు. సో ఇక్కడ వచ్చేసి షర్ట్స్ కూడా చూసే ముందు ఇది వచ్చేసి కంప్లీట్గా బిజినెస్ చేసుకునే వారి కోసం చేస్తున్న వీడియో కాబట్టి ప్రైజెస్ అనేది ఇక్కడ ఇవ్వట్లేదండి. మినిమం బిల్ వచ్చేసి మనకి అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ కేజెస్ పార్సల్ అవ్వాలి అనుకుంటే ఎంతైతే అమౌంట్ అవుతుందో అంత అమౌంట్కి fifteen to twenty thousand billing అనేది చేసుకొని వరల్డ్ వైడ్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంటుంది. ఇన్సూరెన్స్ చేసిన ట్రాన్స్పోర్ట్లో మీకు పంపిస్తారు. అట్లీస్ట్ ఒక సెవెన్ డేస్ లోపల సరుకు అనేది మీకు రీచ్ అయ్యేలాగా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అనేది అరేంజ్ చేస్తారండి. సో నెక్స్ట్ వచ్చేసి మనం టీషర్ట్స్లోనే ఇంకొన్ని వెరైటీస్ చూద్దాము. సో ఈ విధంగా ఇది వచ్చేసి షర్ట్స్లో చూస్తున్నామండి. మీకు చూసినట్లయితే కొంచెం డిఫరెంట్గా ఇక్కడంతా కూడా ఫ్యాన్సీ టైప్లో దీన్ని క్రియేట్ చేశారు. స్లీవ్స్ కూడా లాంగ్ స్లీవ్స్ వచ్చాయి. అండ్ మన దగ్గర సో ఇంకొన్ని కలెక్షన్స్ చూసే ముందు ఇది చూడండి. అండ్ షర్ట్స్లోనే ఎంత మంచి వెరైటీగా ఉందో. కొంచెం ఫ్లవర్ టేస్ట్ని లైక్ చేసే వాళ్ళ కోసం ఫంకీ స్టైల్లో ఇలా ఇచ్చారు. సో ఇలా వచ్చిందండి. ఇంకొక షర్ట్ మనకి రెగ్యులర్గా వాడేది, ఆఫీస్ వేర్గా అలా వాడుకోవడానికి ఇలాంటి కలెక్షన్స్ బాగుంటాయి కదా. స్లీవ్స్ కూడా మీకు ఈ విధంగా ఇచ్చారు. స్లీవ్స్ కూడా మీకు ఇలా వచ్చాయండి. అండ్ వీటి తర్వాత వచ్చేసి నేను మీకు కాటన్ ట్రాక్ ప్యాంట్స్, అలాగే డెనిమ్ జీన్స్, షార్ట్స్ కూడా చూపిస్తాను. మనకి కలెక్షన్ అనేది ఇక్కడ చాలా హ్యూజ్గా ఉంటుందండి. అజ్మేరా ఫ్యాషన్లో డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి అమ్ముతారు కాబట్టి డైరెక్ట్గా ఇక్కడ నుంచి మీరు కొనుక్కొని బై అమ్మొచ్చు అనమాట. మంచి మార్జిన్తో సెల్ చేసుకోవచ్చు. అండ్ చూడండి స్లీవ్స్కి ఎలాంటి వర్క్ అనేది ఇచ్చారో. సో ఇలాంటి కలెక్షన్స్ ఇంకా చాలా చాలా ఉంటాయండి. బట్ వీడియోలో అయితే నేను మీతో కొన్ని శాంపుల్ పీసెస్ అనేది చూపిస్తున్నాను. Ajmera Fashion లో డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి డైరెక్ట్గా ఒక రీటైలర్కి అమ్ముతారు కాబట్టి మంచి మార్జిన్తో అనేది మీరు సెల్ చేసుకోవచ్చు. ఇక్కడ మెన్స్ వేర్కి కావాల్సిన అన్ని రకాల థింగ్స్ ఉంటాయండి మనకి. రైట్ ఫ్రమ్ అండర్ గార్మెంట్స్ నుంచి మీకు అన్ని రకాల కుర్తీస్, కొంచెం ఎథ్నిక్ వేర్లో కూడా కలెక్షన్ అనేది ఉంటుంది. ఈవెన్ ఫర్ కిడ్స్, గర్ల్ బేబీస్కి ఉంటాయి, బాయ్ బేబీస్కి ఉంటాయి. ఇక్కడ నుంచి మీరు కొనుక్కొని మంచి మార్జిన్తో అమ్ముకోవచ్చండి. తక్కువ పెట్టుబడితో ఎక్కువ కలెక్షన్స్ని మీ కస్టమర్స్కి చూపించి మీరు అమ్మేలాగా ఇక్కడ డిజైన్ అనేది ఉంటుంది. సేల్స్ పర్సన్ని మీకు అపాయింట్ చేస్తారు. మీరు షాప్కి విజిట్ చేస్తే అన్ని డిపార్ట్మెంట్స్కి ఈ విధంగా ఇది వచ్చేసి మనకి మెన్స్ వేర్ డిపార్ట్మెంట్. ఇలాంటి డిపార్ట్మెంట్స్ ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్కి సపరేట్ సపరేట్గా ఉంటుంది. సేల్స్ పర్సన్ మిమ్మల్ని షాప్ అంతా తిప్పి మొత్తం చూపించి మీరు కొనుక్కున్నాక బిల్లింగ్ చేపించి గేట్ పాస్ ఇప్పించే వరకు మీతో ఉంటారండి. సేమ్ థింగ్ మీకు ఆన్లైన్లో కూడా చేస్తారు. ఒక వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా, లేదంటే మీరు ఫోన్కి ఫొటోస్ తెప్పించుకొని అన్నీ చూసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. సో మీకు మీరైతే ఎలా వస్తే ఎలాంటి రెస్పాన్స్ ఉంటుందో మీకు ఆన్లైన్లో కూడా అలాంటి రెస్పాన్సే ఉంటుంది. సో ఆన్లైన్లో కూడా ట్రై చేసుకోవచ్చు. కాటన్లో మనకి ప్యాంట్స్ అండి ఈ విధంగా వచ్చాయి. కొన్ని వెరైటీస్ చూపిస్తున్నాను. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. సో ఇక్కడ అన్ని రకాల సైజెస్ ఉంటాయండి. మీకు అన్ని రకాల ఏజ్ గ్రూప్స్ వారికి కావాల్సిన చాలా రకాల క్లాతింగ్ అనేది అవైలబుల్గా ఉంటాయి. ప్రజెంట్ ఇక్కడ ఉన్న శాంపిల్స్ని కొన్ని చూపిస్తున్నాను. మీరు ఈ వీడియో ఎప్పుడు చూసినా అప్పుడు ఆన్లైన్లో కూడా మీరు చూసుకొని ఇవన్నీ కూడా తెప్పించుకొని బిజినెస్ అనేది చేసుకోవచ్చండి. సో ఇది చూడొచ్చు, కాటన్లోనే మనకి ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా స్మూత్ ఉంది. అండ్ ఇక్కడ ఉన్న కొన్ని శాంపిల్స్ని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నానండి. బట్ మీరు అన్ని కలెక్షన్స్ని షాప్ని విజిట్ చేసి చూడొచ్చు. అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్ అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. రాలేని వాళ్ళు ఆన్లైన్ ద్వారా కూడా బై చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి జీన్స్ కలెక్షన్ చూద్దామండి. జీన్స్ ప్యాంట్స్లో కొన్ని కలెక్షన్స్ని చూపిస్తున్నాను. ఎయిటీ ఫోర్ రూపీస్ నుంచి ఇక్కడ కలెక్షన్ అనేది మీకు స్టార్ట్ అవుతుందండి. ప్రైజెస్ అన్నీ కూడా మీకు ఇక్కడ వీడియోలో చెప్పినప్పటికీ డైరెక్ట్గా మీరు సేల్స్ పర్సన్తో మాట్లాడితే బిజినెస్ మీరు ఎలా స్టార్ట్ చేసుకోవచ్చు అలాంటి టిప్స్ అన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేస్తారు. హ్యాపీగా బిజినెస్ చేసి మంచి ఎర్నింగ్స్ అనేది చేసుకోవచ్చు అండి. మీరు డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి కొనుక్కున్నప్పుడు ఏంటంటే ఎక్కువగా మంచి మార్జిన్ పెట్టుకోవడానికి, లేదంటే మీ కస్టమర్స్కి మీరు మంచి బడ్జెట్లో క్లాతింగ్స్ని ఇవ్వడానికి యూజ్ అవుతుందన్నమాట. సో ఇవే కాకుండా ఇక్కడ కొన్ని నైట్ ట్రాక్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. సో నైట్ ట్రాక్స్ కలెక్షన్స్లో మీకు చూడొచ్చు, లాంగ్ ఉన్నాయి, షార్ట్ కూడా ఉన్నాయండి. ఈ విధంగా జిప్ కూడా వచ్చింది, ఇలాగా ఇలా వస్తుంది. లాంగ్స్ ఉన్నాయి, త్రీ బై ఫోర్త్ ఉన్నాయి, షార్ట్స్ కూడా ఉన్నాయండి. సో మెన్స్ వేర్కి సంబంధించిన అన్ని రకాల కలెక్షన్స్ ఉంటాయి. స్పోర్ట్స్ వియర్ ఇది. సో ఇది ఇంకొక వెరైటీ అండి, చూడొచ్చు. ఇలా మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా డైరెక్ట్గా మీరు సెల్లర్తో మాట్లాడుకోవచ్చండి. సేల్స్ పర్సన్ మీకు అన్ని విధాలా సపోర్ట్ చేస్తారు. ఏ లాంగ్వేజ్ అంటే ఆ లాంగ్వేజ్లోనే మీరు మాట్లాడుకొని బై చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి లాంగ్ చూసాం కదా, షార్ట్స్లో కొన్ని చూద్దామండి. షార్ట్ కలెక్షన్స్ మెన్స్ వియర్లో ఇవి వచ్చేసి షార్ట్ కలెక్షన్స్ అండి. So all in one collections అన్నీ కూడా ఉంటాయి. ఇది వచ్చేసి మీకు కాటన్లో వస్తుంది. ఇది వచ్చేసి హౌజరీ మెటీరియల్లో వస్తుందండి. కొంచెం printed style, checks pattern and కొంచెం ఫ్లోరల్ స్టైల్లో సింపుల్గా వచ్చింది. రెగ్యులర్ వేర్కి చూడొచ్చు. ఇలాంటి మోడల్స్ మీకు చాలా రకాలైతే ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. నేనైతే జస్ట్ కొన్ని శాంపిల్స్ చూపించానండి. ప్రైజెస్ కోసం కానీ ఇంకా మీకు కావాల్సిన అన్ని రకాల కలెక్షన్స్కి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో మీకు కావాల్సిన లాంగ్వేజ్లో telugu అంటే telugu, తమిళ్, హిందీ అన్ని లాంగ్వేజెస్ సేల్స్ పర్సన్స్ మీకు ఇక్కడ Ajmera Fashion లో అవైలబుల్గా ఉంటారు. ఈచ్ అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్కి వీడియో కాల్ ద్వారా చూపించి కూడా సరుకును మీరు కొనుక్కొని హ్యాపీగా ఆన్లైన్ ద్వారా తెప్పించుకునేలాగా కూడా సపోర్ట్ చేస్తారండి. Thank you so much for watching. నమస్తే.